ఫ్రెండ్స్, మా ఇంట్లో బాతులు అయితే చూడండి, ఇంకా ప్రతిసారి ఫుడ్ పెడితే ఇంకా అరుస్తూనే ఉంటాయి అన్నమాట. చూపిస్తాను మీకు ఒకసారి చూడండి. నేను మాట్లాడుతుంటే ఇంకా వచ్చేస్తుంటాయి అన్నమాట. చూపిస్తాను. Deck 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 run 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 run. ఇదిగోండి, ఇవి గిన్నె కోళ్ళు అనమాట. చూస్తున్నారు కదా, ఒక లైన్లో మాత్రం భలే క్యూగా నడుస్తాయి కదా బాతులు. ఇదిగోండి, ఇవి మూడు ఫ్రెండ్స్, అవి రెండు ఫ్రెండ్స్ అన్నమాట. వేరువేరుగా ఉంటాయి ఎప్పుడు. ఈ మూడు ఫ్రెండ్స్, ఇవి పెద్దవి. ఇంకా చూపిస్తాను మీకు. ఇదంతా చిక్కుడు పాద అనమాట. ఇదిగోండి ఎంత పెద్ద పందిరం ఇంటి దగ్గర వేశారనమాట. ఇవి ఇంకానా ఇవి డ్రాగన్ ఫ్రూట్. ఇది టూ ఇయర్స్ అవుతుందన్నమాట. ఇది ఒకటే ఇలా వచ్చింది, మిగతావన్నీ ఇలా కిందనే ఇంకా ఉండిపోయినాయి. చూడండి ఎంత సౌండ్ చేస్తున్నాయో, ఎంత సౌండ్ సౌండ్స్ ఇవంతా. ఇది చిక్కుడు పాదు. నెక్స్ట్ ఇది ఏంటి, సీరం చిక్కుళ్ళు కూడా వచ్చేసినాయి అనమాట. ఇదిగోండి సీరం చిక్కుళ్ళు కూడా కొద్దిగా ముదిరిపోయినాయి, ఇవన్నీ వచ్చేసినాయి. చాలా పాదు అనమాట. ఇదంతా కాయలే కాయలే కాయలు. రెండు రోజులు పోతాయి. ప్రస్తుతానికైతే కొన్ని కొన్ని కాసినాయి. ఇవ్వండి, కొద్దిగా ముదిరినాయి, బాగా ముదిరితే బాగుంటుంది. కాయలు అయితే ఇలా వచ్చినాయి. లాస్ట్ ఇయర్ అయితే చాలా బాగా కాసినాయి మనకి. ఇంకా కిందని చూడండి, ఇవి మిరప చెట్లు అన్నమాట. మిరప చెట్లు పందిరి వేసామన్నమాట. నాన్న వేసారు పందిరి, చూపిస్తాను. దాని కింద పందిరి కిందకి వెళ్ళాను. మిరపకాయలు ఇగోండి పైన పందిరి పైన ఎలా ఉన్నాయో కదా, చాలా చాలా పందిరి పైన మిరపకాయలు ఇవి చూడండి ఎలా ఉన్నాయో పందిరి పైన. నేను పందిరి కిందనున్నాను. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇవన్నీ కాయలే, అన్నీ కాయలే, చాలా బాగా వచ్చాయి కాయలు. అమ్మ పందిరి కింద దూరిపోయాను నేను, నేనైతేను.
ఇది చిక్కుడు పాదు, ఇంకా కాయలు ఏమీ రాలేదు. చీర చూడండి, పందిరి పైన మిరప చెట్లు ఇలా ఉన్నాయి. ఎంత పైకి ఉన్నాయో చూడండి. చిక్కుడు పాదు ఇది పందిరి కలిసిపోయింది. ఓండి ఎంత ఉన్నాయో. ఇక్కడ బరబటి బరబటి చూడండి, బరబటీలు కూడా చాలా ఎక్కువ వచ్చాయి చెట్లు పైన అనమాట. బాలే బాగా రావట్లే. చూడండి గుమ్మడికాయలు, అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, అక్కడ కనిపిస్తున్నాయా జీడి చెట్లు అలా ఉన్నాయన్నమాట. అవి మనకి సీజన్ అంతా పోయాక ఇది ఇది చూడండి ఎలా ఉన్నాయో, పైన ఉన్నాయి. మొత్తం పండిపోతే పాదంతా చచ్చిపోయినాక అప్పుడు తీస్తారన్నమాట ఈ కాయలు. మనకి వర్షాకాలం మళ్ళీ వస్తుంది కదా, అప్పటికి పనికొస్తాయి, అప్పుడు తినటానికి. ఇక్కడ వంకాయలు కూడా ఫ్రెష్ ఫ్రెష్ ఫ్రెష్గా ఇంగోండి, మొత్తం ముళ్ళు వంకాయే. మొక్కలన్నీ ముళ్ళు వంకాయ వేశారు, అందుకే సరిగ్గా కాయట్లేదు. ముళ్ళు వంకాయ ఒక వాటర్ లేని ఉన్నక్కడ వేస్తే, లేకుండా కొద్దిగా ఉండి అలాగే వేస్తే బాగా వస్తాయి అన్నమాట. ఇందాక చూపించినవి బర్బటీలు, ఇవి బొబ్బర్లు అన్నమాట. ఇవి చెట్ల దగ్గర తీగ పాకి కాస్తాయి. ఇవ్వండి చూపిస్తాను. చాలా కాయలు ఉన్నాయి పైన. ఈ పండిన తర్వాత పాదంతా లాగేసి అప్పుడు తీసుకుంటామన్నమాట ఇవి. ఎందుకంటే కొయ్యడానికి ఎక్కి ఏరడానికి అవ్వదన్నమాట. డొంకంతో అది తీసుకోవాలి. చూడండి, ఇగోండి పిక్కలు అవిను, ఇగోండి బొబ్బర్లు. ఉడికించుకొని తింటే చాలా బాగుంటాయి ఇవి.
ఇవి చిలకడ దుంపలు. ఇగోండి, ఇవి మళ్ళీ ఒక టూ మంత్స్ అయితే దీంట్లో దుంపలు అవి వస్తాయి అన్నమాట. చిలకడ దుంపలు సేమ్ ఎలా అంటే గోంగూర ఆకుల టైప్లో ఉంటాయి అన్నమాట. ఇవి గోంగూర టైప్లో ఉంటాయి. ఒక్కటి నాటితే చాలు మొత్తం వచ్చేస్తాయి, బోల్డ్ దుంపలు వస్తాయి అన్నమాట. ఎర్ర దుంపలు, చిలకడ దుంపలు అంటారు కదా అవి. దీంట్లో రకాలు కూడా ఉంటాయి, వైటు, రెడ్, పింక్ టైప్లో కూడా ఉంటాయి అన్నమాట. ఇవి చాలా బాగుంటాయి. టూ మంత్స్ అయితే అప్పుడు వస్తాయి అన్నమాట. చూడండి, ఇది చూపించాను ఒక వీడియోలోనే. ఇది జాబరాలు అన్నమాట. ఇది నెయిల్ పాల్స్ అవి తయారు చేస్తారంట. దీంతో కలర్స్ అవినా కలర్స్ తయారు చేస్తారంట వీటితో. చూపిస్తాను, ఇదిగోండి. చూసారా, ఇది కొందరు వీ కొన్ని వీడియోల్లో చూసాను నేను. దీంట్లో కుంకుమ కూడా ఇలాగా ఇలా పెట్టుకుంటున్నారనమాట. చాలా బాగుంటుంది. ఇది చిన్నపిల్లలకైతే ఇలా గోరింట కూడా తీసి పెట్టచ్చు. ఎంత రెడ్గా ఉంటుంది చూడండి. గోరింట, చందమామ ఊర్లో వాటర్తో కడిగి కడిగినా పోదనమాట, కలర్ ఉంటుంది. వన్ డే వరకు ఉంటుంది. ఇలాగా చేతులు తడపకుండా ఉంటే వన్ డే వరకు ఉంటుంది. ఇగో పెద్ద చెట్టు అయిపోయింది చూడండి. ఇవి చాలా మొక్కలు, చాలా రేట్ అనమాట. ఇవి పిక్కలు కేజీ వన్ ట్వంటీ అలా ఉంటుంది అనమాట. ఇంకో ఇక్కడ ఆ రేట్లో ఉంటాయి ఇవి. చూడండి ఎంత ఇవి గుత్తులు గుత్తులుగా ఇలా వస్తాయి, గుత్తులు గుత్తులుగా. చూడండి కాయలు, జాబరాలు అంటాం మేము. జాబరాలు, కుంకుమ చెట్టు అలాగా. ఎంత ఎర్రగా పండిందో చూడండి. ఎక్కడ పడితే అక్కడే పండిపోద్ది.
మా తోటలోని కాయలు, బొబ్బర్లు ఇదిగోండి, బొబ్బర్లు బాగుంటాయి. బీరకాయలు ఇలా వచ్చి పాడైపోతున్నాయి కోసుకోక. ఇంకేంటి ఫ్రెండ్స్, మొత్తం చూపిస్తాను మీకు. బొబ్బర్లే, జీడి చెట్లు అంతా ఎక్కేసినాయి చూడండి, అన్నీ బొబ్బర్లే. ఉడతలు అవన్నీ తింటుంటాయి అన్నమాట. ఉడతలు ఇంకా పక్షులు అవన్నీ తింటాయి, మొత్తంగా తినేస్తుంటాయి అన్నమాట ఇవన్నీ. కానీ పచ్చిగున్నప్పుడు లాక్కూడదు ఆ బొబ్బర్లు అవినా. ఇంకోండి మొన్న ఒక వీడియో చేశాను కదా, ఇవైతే మళ్ళీ కాయలు రెడీ అయిపోతున్నాయి అన్నమాట. ఇంకోండి కూర బొబ్బర్లు అయితే ఇంకా చూడండి జీడి మొక్క అంతా ఎక్కేసి అవన్నీ ఎలా ఉన్నాయో, అవన్నీ ఎలకలే ఎలకలే ఇంకా ఎలకలే ఎలకలు. ఇవన్నీ ఎలకల కోసం వేసినట్టే ఉంది. పైకి ఎక్కిపోయి కొయ్యడానికి కూడా అవ్వట్లేదు అనమాట అవి. ఇదిగోండి అవి కింద కింద పాకి ఉంటే కోసుకోవడానికి అయిను, కోసుకోవడానికి అవ్వలేదు. చూడండి ఎప్పుడు మిరపకాయలు తినడానికి లోనకు వస్తుంటాయి ఇవి. ఇదిగోండి వీటి పని బాగుంది, నా వెనకాల తిరుగుతుంటాయి, మనుషులు ఎక్కడ ఉంటే అక్కడే ఉంటాయి. సరేనా?